ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పటి నుంచో నేను ఈ పనిని చేయాలనేసి అనుకుంటున్నాను. కాకపోతే ఏమో కొన్ని రోజులుగా ఆ పనిని వాయిదా వేస్తూనే ఉన్నాను. ఫైనల్గా ఈరోజు నేను అనుకున్న పనిని కంప్లీట్ చేసేసాను. మీరు చూస్తున్నదే ఇది అడవి జాజి పూల మొక్క. కైకా నుండి తెచ్చాం, అలిస్తున్నాం కానీ ఇది సరిగ్గా రాలేదు. తర్వాత ఆకు అంతా దూసేసి ఫలితంగా ఈ ఆకు ఇలా అందంగా తీగ వచ్చింది. ఇది పైన సన్ సైడ్ ఉండే కమ్మిగా ఉండటం వల్ల సరిగ్గా రాలేదు. తర్వాత తీసి దానికి ఒక వైర్ని అటాచ్ చేసిన తర్వాత ఇది చాలా బాగుంది. ఇంకా దానికి పక్కగా ఉండే వైర్ని జాయిన్ చేసేసాను. ఇంక ఇది బాగా అల్లుకుంటుంది. చూసారు కదా, ఇలాగ అల్లేసాను. ఈ మొక్క కూడా చాలా బాగుంటుంది. సేమ్ ఇంటి దగ్గర ఉండే జాజి పూలు ఎలా అయితే ఉంటాయో సువాసన కూడా అలాగే ఉంటాయి. ఈ పూల మొక్క బాగుంది కదా, దగ్గర నుండి చూపించాను, చాలా బాగుంది. మనం కూడా అంతే కదా, హింట్ ఇస్తే అల్లుకుపోతామంటాం. దీనికి మనం సపోర్ట్ ఇస్తే ఇది కూడా చాలా బాగా అల్లుకుపోతుంది. ఇంత అందంగా కనిపిస్తుంది.